గత ఏడాది మిస్టర్ బచ్చన్ చిత్రంతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన భాగ్యశ్రీ బోర్సే ప్రస్తుతం వరుస అవకాశాలతో దూసుకెళ్తుంది. తన నుంచి రాబోతున్న చిత్రాల్లో కింగ్డమ్ ఒకటి. విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో భాగ్యశ్రీ ఫిమేల్ లీడ్ గా నటించింది. తాజాగా తన పాత్రకు సంబంధించిన డబ్బింగ్ ను శుక్రవారం కంప్లీట్ చేసింది. ఈ సందర్భంగా ఆమె డబ్బింగ్ చెబుతున్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. బ్రదర్ సెంటిమెంట్ తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో సత్యదేవ్ కీలక పాత్ర పోషించాడు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్ పై నాగవంశి, సాయి సౌజన్య నిర్మించారు. ఈ నెల 31న వరల్డ్ వైడ్ గా సినిమా విడుదల కానుంది. తెలుగులో కింగ్డమ్ గా రిలీజ్ అవుతుండగా హిందీలో సామ్రాజ్య టైటిల్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం అందించారు. భాగ్యశ్రీ బోర్సే అందమైన ఫోటో అయితే ఇక్కడ ఇచ్చారు. సో భాగ్యశ్రీ బోర్సే నిజంగా బచ్చన్, మిస్టర్ బచ్చన్ సినిమాని పెద్దగా ఆడనప్పుడు కూడా ఈ అమ్మాయికి వరుస అవకాశాలతో దూసుకెళ్తుందనే విషయంలో ఏమాత్రం డౌట్ లేదు. పెద్ద పెద్ద అగ్ర హీరోలతో అన్ని రకాల లాంగ్వేజ్ని కవర్ చేస్తున్న భాగ్యశ్రీ బోర్సే మరింత సక్సెస్ అని అందుకోవాలని చెప్పేసి కోరుకుందాం. ఈ కింగ్డమ్లో హీరోయిన్ రీసెంట్గా మనం రాబోయే సినిమాలో ఆమె హీరోయిన్గా నటించారు. దీనికి సంబంధించినటువంటి వార్త అయితే మనం ఇక్కడ చూడొచ్చు.